ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, అమరస్వరం అనే కార్యక్రమమును వీక్షించుటకు మరొకసారి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ముందు మాట
వినయము, విధేయత, విరిగి నలిగిన మనసు గల వారమై దేవుని ప్రార్థింపవలేను. సాక్షాత్తు మనకు ఎదురుగా క్రీస్తు ప్రత్యక్షమైతే ఆయనతో రంకెలు వేస్తూ, గాండ్రిస్తూ, గర్జనలు చేస్తూ మాట్లాడము, ప్రార్థించము. కాగా ఆయన ఎదుట చచ్చిన వారి వలె పడిపోతాము. S J Dammu.
వాక్యపఠనము యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి చదువుకుందాము. యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడవ వచనము వరకు. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైతే నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. యేసు, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో, అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుననెను. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. ఆ ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. ఈ వాక్యమును ఆధారము చేసుకుని నేనే పునరుత్థానము అనే అంశాన్ని గురించి ధ్యానము చేసుకునేదము. నేటి ధ్యానాంశము నేనే పునరుత్థానము, నేనే పునరుత్థానము. కావున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇక్కడ చెబుతున్నాడు, నేనే నేనే పునరుత్థానము అంటున్నాడు, నేనే అంటున్నాడు. కావున ఆయనకు తప్పితే మరి ఒకరు లేరు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉంటున్నాము. నేనే పునరుత్థానమును. కావున పునరుత్థానము అనగా పునః లేకపోతే మరలా అనున్నటువంటి అర్థాలను మనము చూస్తూ ఉంటున్నాము. ఉత్థాపితము అనగా పుట్టినది లేకపోతే లేపబడినది అన్నటువంటి విషయాలను మనము చూస్తూ ఉంటున్నాము. అనగా మరలా లేపబడినది, మరలా పుట్టినది అన్నటువంటి విషయాలను మనము గమనిస్తూ ఉంటున్నాము. పునరుత్థానము, తిరిగి జీవించుట అన్నటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. ఒక వ్యక్తి మరణించి తిరిగి లేచినప్పుడు అతడు పునరుత్థానుడుగా పిలువబడుచు ఉంటున్నాడు.
పునరుత్థానమైనటువంటి వారిలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే ప్రథముడుగా కనబడుచు ఉంటున్నాడు. ఆయన మరణమును జయించి సమాధిలో నుండి తిరిగి పునరుత్థానుడై లేచినటువంటి ప్రభువు, ఆయన మహాప్రభువు, మరణమును జయించినటువంటి ప్రభువుగా మనకు కనబడుచున్నాడు. అయితే ఈ పునరుత్థానమును గురించి యూదులలో కొన్ని అపోహలు ఉన్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అపోస్తలుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము చూసినప్పుడు, సద్దూకయ్యులు పునరుత్థానము లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురు, కానీ పరిసయ్యులు రెండును కలవని ఒప్పుకొందురు అని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇశ్రాయేలీయులలో రెండు విధములైనటువంటి ప్రజలను మనము చూస్తుంటున్నాము. పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు. సద్దూకయ్యులు పునరుత్థానము లేదు అని నమ్ముతారు. అదేవిధముగా దేవదూత అయినను ఆత్మ అయినను లేదు అని నమ్ముతారని చెప్పేసి మనం ఇక్కడ మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధముగా మనము చూసినట్లయితే ఇది మళ్ళీ చాలా ప్రమాదకరమైనటువంటి విషయముగా మనకు కనబడుచున్నది. ఎందుకనగా పునరుత్థానము లేకపోతే మరి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పునరుత్థానమును నమ్ముట అసాధ్యము. అదేవిధముగా దేవదూత లేదు అని మరి చెప్పినట్లయితే మరి దేవదూత ప్రత్యక్షమై ఇదిగో ఆది నుండి మరి నేటి వరకు కూడా దేవదూతలు ప్రత్యక్షమై దేవుని యొక్క మాటలు చెప్తున్నటువంటి విషయాలను కూడా నమ్ముట అసాధ్యము అని చెప్పేసి మనం చూస్తున్నాము. విశేష రీతిగా ఇదిగో పాత నిబంధన కాలమందు దేవుడు తన యొక్క దూతల ద్వారా ప్రవక్తలతో మరి ప్రవక్తల ముఖాంతరముగా మానవులతో మాట్లాడించున్నాడు. అదేవిధంగా క్రొత్త నిబంధనలు మనం చూసినప్పుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మ సందర్భంలో దేవదూతలు వచ్చి మరియమ్మతో మాట్లాడించున్నారు, యోసేపుతో మాట్లాడించున్నారు, గొర్రెల కాపరులతో మాట్లాడించున్నారు, అదిగో హేరోదు రాజుతో మరి ఆ యొక్క జ్ఞానులతో మాట్లాడి ఉంటున్నారు. కాబట్టి ఈ విధముగా దేవతలు దేవదూతలు అనేక విధములుగా దేవ దేవుని యొక్క మాటలను తీసుకుని వచ్చి మానవులకు వినిపించినటువంటి వారుగా ఉంటున్నారు. వారు వార్తా వాహకులుగా ఉన్నట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతున్నాము. అయితే సద్దూకయ్యులు అందుకు భిన్నముగా ఉంటున్నారు. వీటిలో ఏటిని కూడా వారు నమ్మునటువంటి వారుగా కనబడుట లేదు అని చెప్పేసి మనం చూస్తున్నాము. అయితే పరిసయ్యులటువంటి పరిసయ్యుల విశ్వాసము అందుకు భిన్నముగా ఉంటున్నది. ఏ విధముగా ఉంటున్నది? వారు రెండు కలవని నమ్ముదురు అని మనం చూస్తున్నాము. పరు పునరుత్థానము ఉంది అని కూడా నమ్ముతారు, దేవదూతలు కలరు అని కూడా నమ్ముతారు, అదే విధముగా ఆత్మ కలదు అని కూడా పరిసయ్యులు నమ్ముతారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఇది వాక్యానికి అనుసరమైనటువంటిది, మన దేవుని చిత్తమునకు అనుసరమైనటువంటిది, అదే విధముగా మరియు వాస్తవానికి ఆ అనుగుణమైనటువంటిది అన్నటువంటి విషయాన్ని ఈ వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క పునరుత్థానాన్ని గురించి ఇక్కడ ఇశ్రాయేలీలలో రెండు విధములైనటువంటి తెగలు ఉన్నటువంటి వారి మధ్య భిన్నాభిప్రాయములు ఉన్నట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతూ ఉంటున్నాము.
కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇక్కడ మర్తతో అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే అని అంటున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. నేనే పునరుత్థానమును, నేనే జీవమును అని చెప్పి ఉంటున్నాడు. ఇక్కడ మనము చూసినప్పుడు లాజరు చనిపోయి ఉంటున్నాడు. లాజరు యేసు ప్రభువుకు స్నేహితుడుగా ఉంటున్నాడు. మార్తా యేసుని ఎంతగానో ప్రేమించినటువంటిదిగా కనబడుచున్నది. కాబట్టి లాజరు మరి రోగి అయి ఉన్నటువంటి విషయాన్ని యేసు ప్రభు ముందుగానే తెలుసుకొని లాజరు దగ్గరికి వచ్చుటకు ఆలస్యము చేసి ఉన్నాడు. అయితే అంతలోనే లాజరు చనిపోయినాడు. చనిపోయిన తర్వాత ఆయనకు వర్తమానము పంపబడినది. కాబట్టి లాజరు చనిపోయినాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకొని ఇదిగో యేసు ప్రభువు అక్కడికి వస్తున్నాడు. అక్కడికి వస్తూ ఉన్నప్పుడు మార్తా అయితే యేసు ప్రభువును ఎదుర్కొనుటకు ఇదిగో వచ్చి ఉంటున్నది. వచ్చి ఆమె ఏమంటున్నదంటే, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును అని చెప్పేది మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఆమె ఏమంటున్నది, ప్రభు నీవు ఒకవేళ నువ్వు ఇక్కడ ఉండినట్లయితే నా సహోదరుడు నిశ్చయంగా చావకుండా ఉండేవాడు అని ఆమె చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పైన ఆమెకు ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకాన్ని ఆమె యొక్క మాటల్లో మనము చూస్తూ ఉంటున్నాము. ఎందుకనగా యేసు ప్రభు ఎందరెందరో రోగులను స్వస్థపరిచినటువంటి విషయాన్ని ఆమె కన్నులారా చూసినది. కాబట్టి యేసు ప్రభు తన యొక్క ఆ సహోదరుడైనటువంటి లాజరును కూడా స్వస్థపరుస్తాడు అన్నటువంటి విషయము ఆమెకు తెలుసు. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అక్కడికి వచ్చుటకు ఆలస్యము చేసినట్లుగా మనము చూస్తున్నాము. అందుకే మార్త ఏమనుచున్నదంటే, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును అని ఆమె చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాము. నీవు ఇక్కడ ఉండినట్లయితే నిశ్చయంగా నా సహోదరుని నువ్వు స్వస్థపరిచేవాడివి. నా సహోదరుడు స్వస్థపరచబడి ఉంటే ఇదిగో అతడు మరణించి ఉండేవాడు కాడు అన్నటువంటి విషయాన్ని మార్త మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుతో చెబుతున్నది. ఇంకా ఆమె ఏమంటున్నదంటే, ఇప్పుడైనను నీవు దేవుని ఏమి అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదున నేను. కాబట్టి మా తన సహోదరుడైనటువంటి లాజరు రోగి అయినాడు, రోగముతో చనిపోయినాడు, సమాధి చేయబడినాడు. అయినా కూడా మార్త ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుతో ఏమంటున్నదంటే, ఇప్పుడైనను నీవు దేవుని ఏం అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని నాకు తెలుసును అని ఆమె చెబుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. అనగా ఇప్పుడైనా కూడా సరే నీవు శక్తిమంతుడవుగా ఉంటున్నావు, నీవు ఏదైనా చేయుటకు సాధ్యము. ఎందుకనగా నీవు దేవునిని ఏమడిగినను దేవుడు దానిని చేస్తాడు అన్నటువంటి నమ్మకం నాకు ఉంది అని ఆమె చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము.
కాబట్టి యేసు ఏమంటున్నాడంటే, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్తా ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదునని చెబుతున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. యేసు ప్రభు అయితే ఇదిగో ఇప్పుడే నీ తమ్ముడు మరి ఆ యొక్క మృతుల్లోనే లేవనై ఉన్నాడని చెబుతూ ఉన్నాడు. మార్తా అయితే అంత్యదినమందు పునరుత్థానమున లేస్తాడని మరి ఎరుగుదునని చెబుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇక్కడ మార్తలో మనం చూసినట్లయితే పునరుత్థానమును గురించినటువంటి నమ్మకము, పునరుత్థానమును గురించినటువంటి నిరీక్షణ ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. అదే విధముగా అంత్యదినమును గురించినటువంటి నమ్మకము, అంత్యదినాన్ని గురించినటువంటి విశ్వాసము మార్తలో ఉన్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈమె లేఖనమును తెలిసినటువంటిదిగా మనకు కనబడుచుంటున్నది, దేవుని వాక్యము తెలిసినటువంటిదిగా కనబడుతూ ఉంటున్నది. కావున అందుకే ఏమంటున్నదంటే, అంత్యదినమందు పునరుత్థాన దినమందు ఇదిగో నా తమ్ముడైనటువంటి లాజరు లేస్తాడు అన్నటువంటి విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆమె చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమంటున్నాడు? పునరుత్థానమును జీవమును నేనే అని ఆయన చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. నేనే పునరుత్థానమును జీవమును నేనే, జీవమును ఇచ్చినటువంటి వాడను నేనే, చనిపోయినటువంటి వారిని బ్రతికించినటువంటి వాడను నేనే అని చెప్పి ప్రభు ఇక్కడ చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి చివరికి మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సమాధి దగ్గరికి వెళ్ళినాడు. వెళ్ళిన తర్వాత నలభై ఒకటో వచనంలో మనం చూసినప్పుడు, అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్ను పైకెత్తి కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచిన ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిన నేను. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే చనిపోయినటువంటి లాజరును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు బ్రతికించినట్లుగా మనము చూస్తున్నాము. ఆయన ఏ విధముగా అయితే నేనే పునరుత్థానమును నేనే జీవమును అని చెప్పి ఉంటున్నాడో ఆ మాట ప్రకారముగా ఇదిగో చనిపోయినటువంటి లాజరును ఆయన ఇక్కడ లేపింటున్నాడు. లాజరు సమాధి చేయబడినాడు. నాలుగు దినములైనది. అప్పటికే శవము కృల్లిపోయి ఉంటున్నది. ఆయన ఏ విధముగా బ్రతకగలడు అన్నటువంటి మరి సంశయాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి వ్యక్తం చేసినట్లుగా మనము చూస్తుంటున్నాము. ఆయనను కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇదిగో నీవు నమ్మినడెలా దేవుని యొక్క మహిమను చూసుదు అని ప్రభువు చెప్పినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము.
కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ సమాధి దగ్గరికి వచ్చి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా కేక వేసినప్పుడు ఇదిగో లాజరు సజీవుడై తిరిగి బ్రతికి ఆ యొక్క సమాధిలో నుంచి బయటికి వచ్చినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆ విధముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చనిపోయినటువంటి లాజరును బ్రతికించగా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి మిక్కిలి ఆశ్చర్యపడినారు. ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క ఆ యొక్క అద్భుతమైనటువంటి శక్తికి వారు ఆశ్చర్యపడినట్లుగా మనము చూస్తున్నాము. అంతేకాదు, మనీ మరియను ఓదార్చుటకు వచ్చినటువంటి యూదులు అనేకులు అక్కడ చేరి ఉన్నందువలన వారు కూడా ఆ కార్యమును చూసినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి యేసు ప్రభు లాజరును మరి తిరిగి బ్రతికించినాడు. అందుకే నేనే పునరుత్థానమును, నేనే జీవమును అని ఆయన చెప్పి ఉంటున్నాడు. ఆయన పునరుత్థానుడు గనుక, ఆయనే పునరుత్థానమై ఉన్నాడు గనుక ఇదిగో లాజరును ఆయన సజీవుడుగా సమాధిలో నుంచి లేపి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. అంతేకాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక అధికారి యొక్క కుమార్తెను కూడా చనిపోయినప్పుడు ఆమెను కూడా తిరిగి బ్రతికించినటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతూ ఉంటున్నాము. కాబట్టి ఇక్కడ మనము చూసినట్లయితే మరి ఏ లాజరు పునరుత్థానుడై ఉన్నాడు అనగా రే మరి చనిపోయినటువంటి వాడు తిరిగి బ్రతికినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఆ విధంగా బ్రతుకుట వలన మరి ఇక్కడ మనం చూసినట్లయితే అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఆ సూచక క్రియ, ఆ అద్భుత క్రియ కారణమైనట్లుగా మనము చూస్తున్నాము. అదే నలభై ఐదో వచనంలో మనం చూసినప్పుడు, కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూసిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసును చేసిన కార్యములను గురించి వారితో చెప్పిరి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు చేసినటువంటి ఈ యొక్క అద్భుత కార్యములను బట్టి యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచుటకు మరి కారణమైనదని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. అదేవిధముగా అధికారి యొక్క కుమార్తెను కూడా మరి బ్రతికించినప్పుడు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచినారు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి లాజరును లేపుట ద్వారా, అధికారి యొక్క కుమార్తెను మరి తిరిగి బ్రతికించుట ద్వారా నేనే పునరుత్థానమును అని చెప్పుకునేటువంటి యేసుక్రీస్తు మరి తనను తాను పునరుత్థానుడుగా పునరుత్థానముగా నిరూపించుకునేట్లుగా మనం ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి అదేవిధంగా మనం చూసినట్లయితే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనము చూసినప్పుడు, తండ్రి మృతులను ఏలాగు లేపి బ్రతికించును అలాగే కుమారుడు తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి మృతులను బ్రతికించున్నటువంటి అధికారము తండ్రికి కలదు. కాబట్టి తండ్రి మరి చనిపోయినటువంటి వారిని ఆయన బ్రతికించినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆ అధికారము తండ్రికి ఉంటున్నది. కాబట్టి అలాగనే కుమారుడు కూడా తనకు ఇష్టం వచ్చిన వారిని బ్రతికించుటకు ఆయన మరి అధికారమును అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టం వచ్చిన వారిని బ్రతికించును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అక్కడ లాజరును బ్రతికించినాడు. మరి ఒక చోట ఒక అధికారి యొక్క మరి కుమార్తెను బ్రతికించినట్లుగా మనము చూస్తుంటున్నాము. కావున యేసుక్రీస్తు చనిపోయినటువంటి వారిని బ్రతికించుటకు అధికారము గలవాడు అన్నటువంటి విషయము ఇక్కడ స్పష్టమవుతూ ఉన్నది. అదే విధముగా మరి అంత్యదినము రాబోచున్నది. ఆ అంత్యదినమందు కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరణించినటువంటి వారిని బ్రతికించన ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని కూడా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. అదే యోహాను రాసిన సువార్త ఆరవ అధ్యాయంలో మనము గమనించినట్లయితే ముప్పై ఎనిమిదవ వచనములో మనం చూసినట్లయితే, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి అంత్యదినమందు మరి ఆయన లేపనయ్యి ఉంటున్నాడు. ఇదిగో చనిపోయినటువంటి వారందరినీ కూడా ఆయన లేపనయ్యి ఉంటున్నాడు. ఇదిగో ఆ దినమందు మరి ఆయన యొక్క స్వరమును విని మృతులైనటువంటి వారు సమాధులలో నుండి తిరిగి లేస్తారు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాము. ఆ విధంగా లేచి మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు మహిమ శరీరాలు పొంది ఇదిగో ఆయనను ఎదుర్కొనుటకు మధ్యాకాశమునకు వెళ్తారు అన్నటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆయన పునరుత్థానుడై ఉంటున్నాడు, ఆయన పునరుత్థానమై ఉంటున్నాడు. అదే విధముగా మరి ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచలేదో వారు కూడా మరి యేసుక్రీస్తు యొక్క స్వరమును విని సమాధులలో నుండి బ్రతికి బయటికి వస్తారు. అయితే వారు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఎదుర్కొనుటకు వెళ్ళరు, కానీ అయితే తీర్పును ఎదుర్కొనుటకు వెళుతారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు అంత్యదినమందు మరి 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 చనిపోయినటువంటి వారిని బ్రతికిస్తాడు అన్నటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ వచనంలో మనము చూసినప్పుడు, నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను అన్నటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. ఇంకా మనము చూసినట్లయితే పన్నెండవ వచనములో క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుత్థానము లేని ఎడల క్రీస్తు లేపబడి ఉండలేదు, మరియు క్రీస్తు లేపబడని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే అని చెప్పేసి ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి పునరుత్థానమును అన్నది చాలా ప్రాముఖ్యమైనదిగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి మనమందరము అన్య జనములు అయినటువంటి మనమందరము కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినాము. ఎందుకు మనం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినాము అనగా, ఇదిగో ఆయన మన పాపముల నిమిత్తమై శిలువ పైన మరణించి సమాధి చేయబడి మూడవ దినమందు పునరుత్థానుడై తిరిగి లేచినందువలననే మనమందరము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినాము. ఒకవేళ ఆయన శిలువ పైన మరణించి ఉండకుంటే, ఒకవేళ ఆయన సమాధి చేయబడి ఉండకుంటే, ఒకవేళ ఆ సమాధిలో ఆయన మరణం చేయించి తిరిగి పునరుత్థానుడై లేచి ఉండకుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనము నమ్మి ఉండేవారము కాము. ఇంకను అన్య జనాంగముగానే మనము జీవిస్తూ ఉండేవాళ్ళము. అయితే యేసుక్రీస్తు శిలువ పైన మరణించి పునరుత్థానుడై తిరిగి లేచినందువలన పునరుత్థానమును గురించినటువంటి నిరీక్షణ మనలో కలిగినందువలన మనం ఈనాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఉన్నామన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పునరుత్థానముగా ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. అందుకే ఆయన చెప్పింటున్నాడు, నేనే పునరుత్థానము అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. ఇంకా దేవుని వ్రతంలో మనము చూసినట్లయితే అదే అధ్యాయము నలభై రెండవ వచనంలో మనం చూసినప్పుడు, మృతుల పునరుత్థానము అలాగే శరీరము క్షీణమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును అని మనము చూస్తుంటున్నాము. ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును అని మనము చూస్తూ ఉంటున్నాము. ఇంకా ప్రకృతి సంబంధమైన శరీరము విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును అన్నటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి అక్షయమైనటువంటి ఈ శరీరము మరి పాతి పెట్టబడుతుంటుంది. అది మరి క్ష మరి ఆ క్షయమైనటువంటి ఈ శరీరము పాతి పెట్టబడుతుంది, అక్షయ శరీరముగా మార్చబడుతుంది అని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆ విధముగా పునరుత్థానమందు ఇది అక్షయమైనటువంటి శరీరముగా మార్చబడుతుంది అనే విషయాన్ని మనము చూస్తూ ఉంటున్నాము. ఇంకా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూసినట్లయితే మరి జీవ పునరుత్థానము, తీర్పు పునరుత్థానాన్ని గురించి ప్రస్తావించబడటం మనం చూస్తుంటున్నాము. యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయంలో మనము చూసినట్లయితే ఇరవై ఎనిమిదవ వచనము, యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో నున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చేదరు అని చెప్పినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే జీవ పునరుత్థానాన్ని గురించి, తీర్పు పునరుత్థానాన్ని గురించి మనము చూస్తుంటున్నాము. ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలంలో సమాధులలో ఉన్న వారందరూ కూడా లేపబడతారు, ఆయన శబ్దము విని లేపబడతారు. వారందరూ కూడా మరి జీవ పునరుత్థానానికి, తీర్పు పునరుత్థానానికి మరి వారు లేపబడతారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము.
అదే విధంగా దేవుని వాక్యంలో ఇంకా మనము చూసినప్పుడు ఇదిగో బాప్తిస్మములో కూడా మరి ఆయన యొక్క పునరుత్థానంలో మనము ఏకీభవిస్తూ ఉంటున్నాము అన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాము. ఆ తర్వాత అంత్యదినమందు లేపబడినటువంటి వారు వారు దేవుని దూతల వలె ఉంటారు, దేవుని కుమారులై ఉంటారు అన్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తుంటున్నాము. జీవ పునరుత్థానానికి లేపబడినటువంటి వారు సత్క్రియలు చేసినటువంటి వారు అని చెప్పేసి మనం చూస్తున్నాము. తీర్పు పునరుత్థానానికి లేపబడినటువంటి వారు సత్క్రియలు చేయనటువంటి వారుగా మనకు కనబడుతున్నారు. ఏ విధముగా నేను ఆకలి కొని ఇంటిని మీరు నాకు ఆహారం ఇస్తిరి, ఇదిగో నేను దప్పికొని ఇంటిని మీరు నాకు దాహం ఇస్తి దాహం ఇస్తిరి, ఇదిగో దిగంబరిన ఇంటిని నాకు వస్త్రములు ఇస్తిరి, రోగములై రోగి రోగగ్రస్తుడైన ఇంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని మీరు నన్ను పరామర్శించి పరామర్శించితిరి అని ప్రభు చెప్పినట్లుగా మనము చూస్తుంటున్నాము. ఇవి ఏ సత్క్రియలు. ఈ సత్క్రియలు చేసినటువంటి వారు యేసుక్రీస్తునందు నమ్మకము కలిగినటువంటి వారు జీవ పునరుత్థానానికి మరి బాధ్యులుగా ఉంటారని చెప్పేసి మనం చూస్తున్నాము. అయితే ఎవరైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు నమ్మక మరి ఆయన చెప్పినటువంటి యొక్క సత్క్రియలు చేయరో అటువంటి వారు మరి తీర్పు పునరుత్థానమునకు లేపబడుదురు అని చెప్పేసి మనం చూస్తున్నాము. తీర్పు పునరుత్థానములో పాలు పొందినటువంటి వారు ఇదిగో నిత్య శిక్షకు మరి వెళ్ళిపోవలసి ఉంటుంది. అయితే జీవ పునరుత్థానములో పాలు పొందినటువంటి వారు నిత్య జీవమునకు వెళ్ళిపోవలసి ఉంటుందని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులారా, ఇంతవరకు నేనే పునరుత్థానము అన్నటువంటి విషయాన్ని గురించి మనము ధ్యానము చేసుకుని ఉన్నాము. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పునరుత్థానము అయి ఉంటున్నాడు. అందుకు నిదర్శనముగా ఆయన చనిపోయినటువంటి లాజరును లేపింటున్నాడు. అదేవిధంగా ఒక అధికారి యొక్క కుమార్తెను లేపింటున్నాడు. అదేవిధంగా అంత్యదినమందు ఆయన స్వరము విని మరి మృతులు లేవనయింటున్నారు. ఇదిగో జీవ పునరుత్థానమునకును తీర్పు పునరుత్థానమునకును మృతులు లేవనయింటున్నారు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాము. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క బాప్తిస్మములో ఆయన యొక్క పునరుత్థానంలో ఆయనతో కూడా ఐక్యమత్వము మరి కలిగి ఉంటున్నాం అన్నటువంటి విషయాన్ని మనం చూస్తుంటున్నాము. పునరుత్థానులైన తర్వాత మరి వారు దేవుని కుమారుల వలె ఉంటారు, దేవుని కుమారులై ఉంటారు, దేవుని దూతల వలె ఉంటారు అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఇలాంటి గొప్ప భాగ్యమును నీవు పొందుకున్నావా? ఒకసారి ఆలోచించుకొనుము. లేనట్లయితే ఈ రోజే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మము పొంది రక్షణ పొందుము. అప్పుడు నీవు పరిశుద్ధాత్మ అనే వరమును పొంది ఇదిగో దేవుని యొక్క రాజ్యమునకు నీవు వారసుడు అవుతావు. యేసు ప్రభు యొక్క పునరుత్థానంలో, జీవ పునరుత్థానంలో నీవు పాలు పొందుతావు అన్నటువంటి విషయాన్ని నీకు జ్ఞాపకం చేయుచున్నాను. ఆ విధంగా చేయుటకు ప్రభువు నీకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేయుదము. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాము. మీ కుమారుడు పునరుత్థానుడు అయిన విధముగా అదే విధముగా మీ కుమారుడే పునరుత్థానమై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని ఇదిగో ఈరోజు మేము ధ్యానము చేసి ఉంటున్నాము. ఇదిగో చనిపోయినటువంటి లాజరును లేపించున్నాడు, ఒక అధికారి యొక్క కుమార్తెను లేపించున్నాడు. అదే విధముగా ఆయన రెండవసారి వచ్చినప్పుడు ఇదిగో సమాధులలో ఉన్నటువంటి వారిని ఆయన లేపనై ఉంటున్నాడు అన్నటువంటి విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకొనుచున్నాము. కావున ఈ వాక్యము వినుచున్నటువంటి వారిలో ఇంకా ఎందరైతే మీ కుమారుని సొంత రక్షకుడు అంగీకరించలేదో వారందరూ కూడా మీ కుమారుని యొక్క సొంత రక్షకునిగా అంగీకరించి తీర్పు పునరుత్థానమును తప్పించుకొని జీవ పునరుత్థానములో పాలివారగునట్లు వారికి అవకాశమును దయచేయమని ప్రాధేయపడుచున్నాను. ప్రభువా, కృప చూపించండి, సహాయం చేయండి. ఈ వాక్యము వినుచున్నటువంటి వారిలో ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరిని కూడా ముట్టి స్వస్థపరచమని ప్రాధేయపడుచున్నాను. సంకష్టాలలో, ఇబ్బందులలో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వారి కోసం ప్రార్థిస్తున్నాను. వారందరికీ కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. సహోదరులు మరియు సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అనే కార్యక్రమంను వీక్షించినందులకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.